ఏ చోటు నా ఉన్నడు కలిపి బాధ్యత నాది. నేను తండ్రి జాడల వెళ్ళి వస్తనా నన్ను గన్న తల్లి.
ఆ సేవాన వెళ్ళిపోయి లాభాన మరలి
లాభమైన మరలి రావా. వెళ్ళిపోయి
ఆ పగవారి వస్త్రమైన కిందనే కావాలి.
కిందనే కావాలి కొడుకా, అమ్మా కిందనే కావాలి కొడుకా.
ఆ రణములో నీది కత్తి గెలిచి రావాలి కొడుకా.
నీదు కత్తియో రణములో నీదు కత్తి.
ఆ సేవాన వెళ్ళిపోవా నా కన్నులయ్యా.
అమ్మా
తండ్రి సేవాన వెళ్ళిపోయి లాభాన తిరిగి రాని తండ్రి.
అప్పుడు తల్లి ప్రాధములు బట్టి తల్లికి నమస్కరించి తల్లితో దీవెన తీసుకున్నాను.
అవను.
చెంచులారా, ఓ చెంచులారా, అడవి లోపట మా తల్లి దొరికినప్పుడు అక్కడికి ఎంత దూరమున ఉంటాది బావా చెరువా గంగా?
ఓ మాకైతే 12 మంది మా మొగాళ్ళు ఉండ్రి. 12 మంది ఉంటే నాయన నేను చెప్పుతాగా.
ఏంది ఒక్కొక్కరికి 12 మంది మొగోళ్ళ? ఒక్కొక్కరికి 12 మంది మొగోళ్ళు ఉండనా?
ఏ కాదురా, మేము మా గూడెం చెంచుల గూడెంలా 12 మంది ఆడోళ్ళు, 12 మంది మొగోళ్ళు.
మరి ఎట్లా అంటారు? మీ గూడెంలా 12 మంది మీరు. మరి గట్ట చెప్పిన ఒక్కొక్కరు 12 మంది మొగోళ్ళు ఉంటారు అంతేనా?
గట్లనే అంటారు. ఏ గట్లుంటారా? ఉంటే ఏం చేసిండ్రు కదా, వాళ్ళు ఏం చేసిండ్రు, ఎడలాడ పోతాం అని మా మగోళ్ళు వెళ్ళిపోయిండ్రు.
అవు
పోయిన వాళ్ళే వాళ్ళకు దూపాయి అదే అడవిలో పోయిరట.
అవు
అడవిలో పోయే వరకు సాంగు బాయి, ఆ బావి పేరు అడవిలో సాంగు బావి కాడికి పోతే ఏడుగురు ఆ బాయిల్లో మాయమైన ఆయన.
బావి పేరు అడవిలో
ఆ బాయిలో ఏమున్నదో ఏం మింగిందో.
కడమ ఏడుగురు వెళ్ళేవారు, ఒక ఐదుగురు తిరిగి వచ్చారు.
ఆ ఐదుగురు మా ఇళ్ళలో తిరిగి వచ్చిండ్రు. అయ్యో ఆ బాయిలో ఏం మాయం చేసిందో అని ఏడిచి ఏడిచి మొత్తుకొని మేము చప్పడాకున్న వాళ్ళే.
ఇప్పుడు ఐదుగురు ముత్తైదులు, ఏడుగురు ముండగొడ్లు. బరాబరే.
నిజమే. అవో మీ తల్లి ఏడ్చుకుంటూ వచ్చిన వాళ్ళే మేము తీసుకొని వచ్చినాం.
నీళ్లు ముంచిన వాడు ముంచినట్టే, నీళ్లు ముంచిన వాడు ముంచినట్టే మాయమైపోయినారు. కడమ ఐదుగురు వరకు నీళ్లు ముంచలేదు, తిరిగి వచ్చినారయ్యా. 12 యామడ దూరమందున, 12 యామడ దూరమందున ఉన్నది సాంగు బావి.
అవును అవును
కొడుక అందులో ఏమున్నాదో తెలియదు.
అవు
తెలియదు.
కావినే ఉన్నదా, ముహైనే ఉన్నదా, రాక్షసే ఉన్నదా, దేవరే ఉన్నదా, దయ్యమే ఉన్నదా తెలియదు.
అవును అవును
అవను
ఆ చెంచులకు నమస్కరించి నేను తిరిగి వచ్చరాక, నేను తిరిగి వచ్చరాక నా తల్లి జాగ్రత్త.
అవను
అవును
తల్లికి ఏమన్నా వాడి కలగనా మీ ప్రాణము చెల్లిగా తీస్తానన్నాడే. అయ్యా వెళ్ళి అప్పుడు అవరాక పరదేశురాలు పేరు మీదున్న తల్లి ధర్మంగ మహారాజు కోడలాట, భాగీరథదేవి కోడలాట, లవతాయని భార్య ఈమెమనగా గిరిజావతి.
అవును. ఆ. ఆ.
ఆ తల్లి నువ్వు దొరసాని బొమ్మ. ధర్మంగ మహారాజు ఎన్నో రోజులు మాకు ధర్మం పంపించాడు.
అవు.
ఆహారము దొరకక అల్లాడుచుంటే ఆ రాజుగారే మాకు ఆహారం ఇచ్చాడమ్మా.
అవును.
ఎంత గొప్ప మనసమ్మా మీ మామయ్యది అని అప్పుడు పాదసేవ చేస్తున్నారు ఆ చెంచు తల్లులు.
ఆ. ఆ.
వారి కథా విధముగా ఉన్నదట.
ఆ.
తల్లి దీవెన తీసుకున్నాడు, చెంచుల దీవెన తీసుకున్నాడు, అంబులు ప్రాణమనిగా తీసుకొని మనగా చేత పట్టుకున్నాడయ్యా.
ఆ.
ఆడ నుంచి పిల్లవాడు లాలి గుమ్మడి వయ్యారి ముద్దుల గుమ్మడి. ఆడ నుంచి పిల్లవాడు అయ్యో కల్లి వెళ్ళిన వస్తాడమ్మ లాలి గుమ్మడి వయ్యారి ముద్దుల గుమ్మడి. అయ్యో వాడలు మేడాలు దాటి లాలి గుమ్మడి వయ్యారి ముద్దుల గుమ్మడి. వాడలు మేడాలు దాటి అయ్యో చెట్లు చేనాలు దాటి లాలి గుమ్మడి వయ్యారి ముద్దుల గుమ్మడి. రకరక పిల్లవాడైనా సాంగుబాయి కాడికి 1 కిలోమీటర్ అయితే వెళ్తే సమయము ఆ బావిలో ఉన్న రక్కాసి తనని చంపేవాడు, తనని వధించేవాడు వస్తా ఉంటే రోకల బండట్టడు రోమము తరి నడి జుట్టులో ఉంటుంది, గిర్ర గిర్ర చక్రం ఎట్లా తిరుగుతుంది అలా తిరుగుతున్నదట.
అవును.
అప్పుడు రాక్షసి ఎలా భయపడుతున్నది.
నారాయణ దేవ నన్ను బ్రోవుమా, ఎంతైనా నా మూరా లలించుమా.
నారాయణ దేవ నన్ను బ్రోవుమా, ఎంతైనా నా మొర లాలించుమా.
నారాయణ దేవ నన్ను బ్రోవుమా, ఎంతైనా నా మూరా లలించుమా.
నారాయణ దేవ నన్ను బ్రోవుమా, ఎంతైనా నా మొర లాలించుమా.
వైకుంఠపతి భర్త లాలించుమా, ఒకసారి నా మూరా లాలించుమా.
వైకుంఠపతి భర్త లాలించుమా, ఒకసారి నా మొర లాలించుమా.
వైకుంఠపతి భర్త లాలించుమా, ఒకసారి నా మూరా లాలించుమా.
వైకుంఠపతి భర్త లాలించుమా, ఒకసారి నా మొర లాలించుమా.
నారాయణ దేవ నిన్ను బ్రోవుమా, ఎంతైనా నా మొర లాలించుమా.
నారాయణ దేవ నన్ను బ్రోవుమా, ఒకసారి నా మొర లాలించుమా.
ఈ సాంగు బాయిలో రాక్షసిని మరి రోకలి బండసుంటి రోమము నాకు పగదారు వస్తున్నాడు అంటే గిరగిర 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 తిరుగుతున్నారే. గిరగిర తిరగగానే నాకు ఏర్పాటు ఎవడో పగాస్తుడు నాకు వస్తున్నాడే, వితని ప్రాణము తీయాలని గడగడ గడగడ గడ అనుకుంటే నాకన్నా దండివాడైతేనే నా సాంగు బాయి కాడికి వస్తాడు.
అవును.
ఆడు ఎవడు వస్తున్నాడు? ఆడి నేను ఒక్కరు కాదు ఇద్దరు కాదు, ఒక్క వేల మంది నాలాంటిగా మొగరాజుని వేషం వేసుకొని మరి మా సాంగు బాయిలో ఏడేడు మేడలు గాయించాను. ఏడేడు మేడలు గాయించి మేడలల్లా హమ్మాలారా మేమే ఉండేరా, మేడలల్లా హమ్మాలారా ఏడేడు మేడలల్లా ఎక్కడ చూసినా మేమే ఏడేడు మేడలల్లా. ఆడి వేషము ధరించి మరి ఉన్నదానను నేను ఆడవేషం తీసేసి మగ రూపముగా ఉండి ఎక్కడ ఏ మేడలో చూసినా ఏ మేడ మీద చూసినా కూడా నలాంటిగానే రూపం అగపడాలి.
అవును.
ఆ పిల్లవానికి నేను ఒక్కరిని ఏర్పడకుండా అందరం రాక్షసుల విధంగా మరి మగ రాక్షసుల రూపం రాజులు
అవును. అవును.
అవను.
రూపం వేసుకొని ఉన్నావు. ఆ పిల్లవాడు వచ్చి చూసి ఏమంటున్నాడు?
రోకలు బండ అంటే మన తొక్కును నొక్కునే రోకల బండ అయినా, ఒడ్డు దంచుకునే రోకల బండ రోకలైనా, ఆ రోకలి ఎంత ఉంటుందో అంత దొడ్డు రోమము చక్రం తిరిగినట్టు విష్ణు చేతిలో ఉంటుంది కదా చక్రం, అలాంటి తిరిగింది.
ఆహా. ఆ. ఆ.
అది అరచేతిలో అదే వీడెవడు?
ఆ.
వీడు నన్ను మనగాడా?
అవను.
వీడు ఏ వలన పుట్టినాడు? శివుని వరమందున పుట్టాడు.
అవను.
అరచేతిలో అదే పెట్టి చూసి శివుని వరమందున పుట్టిన ఈ బాలకుడి చేతిలో నాకు మరణం తప్పదు.
అవును.
అవను.
అవును.
మరి తండ్రి కొరకే వస్తున్నాడు.
ఆ.
తండ్రి లవతాయ రాజు నా దగ్గరనే ఉన్నాడు.
అవను.
ఆ తండ్రి ఏ రూపున ఉంటాడో రాక్షసి ఆ రూపమున తయారైంది.
ఆ. ఆహా.
ఆడ రాక్షసి ఆ రూపము విడిచి మరి తండ్రి, వాళ్ళ తండ్రి అంటే కుమారస్వామి, కుమారస్వామి తండ్రి లవతాయ మహారాజు ఏ రూపమున్నాడు అదే రూపం దాలించి ఆ సాంగుబాయి చుట్టూరు, సాంగుబాయి చుట్టూరు మేడలు అక్కొడొక్క ఇల్లు, అడొక్క మేడ, ఆడొక్క మేడ, అడొక్క చుట్టూ మేడలే
ఆ. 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 ఆ.
అవును.
అవను.
మాయతోడు గాయించి ఆ మేడ మీద రాక్షస ఒక రూపం, ఈ మేడ మీద ఆ మేడ మీద ఆ మేడ మీద ఎవ్వరు చూసినా అందరు రాజులే ఉన్నారు.
ఆ. ఆ.
అవును.
అవను.
మరి ఇందులో ఎవరే ఒకటే రూపం మీద ఉన్నారు.
ఆ.
సంగుబాయి నియమైతే మరి ఒక్క రూపం మీద ఉన్నారు కాబట్టి ఇందులో నా తండ్రి ఎవరో తెలియదు.
ఆ.
అవును.
ఆహా.
మరి నా తండ్రి రూపం ఎట్లా ఉంటుంది తెలియదు.
ఆ. అవను.
ఇప్పుడే నేను మనగా వెళ్ళి
ఆహా.
కన్న తల్లిని కూడా తీసుకొని వస్తాను. మా తల్లి ఎత్తనే మా తండ్రిని ఏర్పాటు చేస్తానయ్యా.
అని మనగా కన్న తల్లి వద్దకు రకరకా ఎలా వస్తా ఉన్నానయ్యా, ఎలా వస్తా ఉన్నాడు? బాలుడేవమ్మ బయలుదేరేనా, మనమే దాటేనే, మనమే దాటేనా. అదిగో చూడము బాలుడ పడుతుంది. గల్లు గల్లు నా చేరా వస్తానే, తెలుసునాది గూడంబుడేరే, తెలుసునాది గూడంబుడేరే. అమ్మా అమ్మా.